హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ సోదరి సోదరుడా, మరొకసారి దేవుని సన్నిధిలో మనం ఇలాగా దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి, వినడానికి దేవుడిచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి దేవదేవునికి మహిమ ఘనత ప్రభువులు కలుగును గాక. నేటి మన ధ్యానాంశము ఆది కాండం ఏడవ అధ్యాయము. యెహోవా, ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతువై ఉండుట చూసి తిని, గనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి. ఇక్కడ మనం గమనించినట్లయితే మానవుడు దేవుణ్ణి ఈ లోకములో పుట్టించిన తర్వాత మానవులు ప్రబలి రోజు రోజుకు విస్తరిస్తూ ఉన్న సమయంలో మానవులు దేవుని ఎదుట పాపము చేశారు అని వాక్యం సెలవిస్తుంది. ఆరో అధ్యాయంలో నరులు భూమి మీద విస్తరింపను ఆరంభించిన తర్వాత కుమార్తెలు వారికి పుట్టినప్పుడు దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారిని చూసి వారందరిలో తమకు మనస్సుకు వచ్చిన స్త్రీలను వివాహం చేసుకొనిరి. ఇక్కడ గమనించండి, వారికి ఇష్టం వచ్చిన జీవితాన్ని జీవిస్తున్నారు. ఈనాడు కూడా అదే పొజిషన్లో మానవుడు ఉన్నాడు. ఈ రోజు కూడా నాకు ఇష్టమైన వారిని నేను పెళ్లి చేసుకుంటాను, నాకు ఇష్టమైన వారితోనే నేను జీవితాన్ని కొనసాగిస్తాను అంటూ మానవుడు ముందుకు సాగిపోతూ ఉన్నాడు. గమనించండి, ఇక్కడ మనం చూసినట్లయితే దేవుడు అంటాడు, భూలోకము దేవుని సన్నిధిని చెడిపోయి ఉండెను, భూలోకము బలాత్కారంతో నిండి ఉండెను, దేవుడు భూలోకం చూసినప్పుడు అది చెడిపోయి ఉండెను, భూమి మీద సమస్త శరీరులు తమ మార్గమును చెరిపి వేసుకుని ఉండేవి. మానవులందరూ కూడా తమ మార్గాన్ని చెరిపి వేసుకున్నారు, మార్గం తప్పి తిరుగుతూ ఉన్నారు. యెషయా గ్రంథంలో అంటాడు, మానవులు ఏం చేశారట? తమ మార్గమును తప్పి తిరుగుతూ ఉన్నారు అని వాక్యము సెలవిస్తుంది. గమనించండి, మానవులంతా ఏం చేశారట? తమకిష్టమైన త్రోవకు తొలగిపోయారు అని యెషయా గ్రంథములో మనం చూస్తాము. యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయం ఆరో వచనం, మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతి వాడును తనకిష్టమైన త్రోవను తొలగెను. చూశారండి, తనకిష్టమైన దారిలో మనిషి వెళ్ళిపోతున్నాడు. దేవుని మర్చిపోయారు, దేవుని యెడల భయభక్తులు ఉండడము మర్చిపోయారు, నీతిగా బ్రతకడము మర్చిపోయారు, యథార్థంగా బ్రతకడం మర్చిపోయారు.
అలాంటి స్థితిలో ప్రారంభ దినాల్లో మనిషి ఉన్నప్పుడు దేవుడు మానవుని కలుగజేసిన విధానానికి పశ్చాత్తాపడ బాధపడ్డాడట. ఎంతగానో దేవుడు బాధపడ్డాడు. మానవుల్ని భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నుండి తన హృదయంలో నొచ్చుకున్నాడు, బాధపడ్డాడు, దిగులు పడ్డాడు. అయ్యో, ఎందుకు నరులు ఇట్ట తయారైపోయారు, నా పోలికలో నా రూపములో నేను చేసుకుంటే మీరు కూడా తిరుగుబాటు చేశారు, ముందు దేవదూతలు తిరుగుబాటు చేశారు, ఇప్పుడు వీళ్ళు తిరుగుబాటు చేస్తున్నారే అని ఆయన బాధపడుతూ ఉన్నాడు. ఆ సమయంలో లోకాన్ని నాశనం చేయాలి అని అనుకున్న సమయంలో భూమి మీద ఒక వ్యక్తి కనపడుతున్నాడు, నోవాహు. నోవాహు అనగా నెమ్మది అని అర్థం. గమనించండి, ఈ నోవాహు దేవుని దృష్టిలో నీతిమంతుడుగా ఉన్నాడు. యేసు క్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే, ఎందుకు తన ప్రాణాన్ని పెట్టాడు, తన రక్తాన్ని చిందించాడంటే, వాక్యం సెలవిస్తుంది కదా. కొరింథీయులకు రాసినటువంటి పత్రికలోనికి మనం వెళితే అక్కడ కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఒకటో వాక్యాన్ని మనం చూస్తే అక్కడ వాక్యం ఏం సెలవిస్తుంది అంటే, మనములందరినీ ప్రభు ఏం చేశాడట, నీతి మంతులుగా మార్చడానికి ప్రభు ప్రాణం పెట్టాడు మనం చూస్తూ ఉన్నాం. ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లుగా పాపమెరుగ ఆయనను మన కోసం పాపంగా చేసి మనల్ని నీతిమంతులుగా మార్చడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారు మన దోషములు అపరాధములన్నీ ఆయన మీద వేసుకొని ఆయన కార్చిన కలువరి రక్తము చేత, ఆ క్రీస్తు రక్తం చేత, అమూల్యమైన పరిశుద్ధమైన రక్తము చేత ఎవరైతే కడగబడతారో వారు నీతిమంతులుగా తీర్చబడతారు. వాక్యం సెలవిస్తుంది, నీతి మంతుల తలల మీదకి ఆశీర్వాదములు వచ్చును అని వాక్యం సెలవిస్తుంది. గమనించండి ప్రియ సోదరి సోదరుడా, నీతి మంతుడిగా నువ్వు ఉంటే, నీతిమంతురాలిగా నువ్వు ఉంటే దేవుడు నీ తల మీదకి ఆశీర్వాదాన్ని తీసుకొని వస్తాడు అన్న సత్యాన్ని మర్చిపోవద్దండి. వాక్యం సెలవిస్తుంది, నీతి మంతుల తలల మీదకి ఆశీర్వాదములు వచ్చును అని వాక్యం సెలవిస్తుంది. కనుక ప్రియ సోదరి సోదరుడా, మనం ఈ లోకములో ఉన్నంత కాలము నీతిగా బ్రతకాలి. ఈనాడు మనిషి నీతి తప్పి బ్రతుకుతూ ఉన్నాడు, నీతి మారినటువంటి జీవితాన్ని జీవిస్తూ ఉన్నాడు, నీతి లేని బ్రతుకులో మనిషి ఉన్నాడు. ప్రియ సోదరి సోదరుడా, ప్రభు వాక్యం సెలవిస్తుంది కదా, పదవ అధ్యాయం సామెతల గ్రంథం ఆరో వాక్యం, నీతిమంతుని తల మీదకి ఆశీర్వాదములు వచ్చును. మనం నీతి మంతులుగా ఉన్నామా? అయితే దేవుని యొక్క ఆశీర్వాదము ఖచ్చితంగా నీ ఇంటి మీదకి వస్తుంది, నీ కుటుంబం ఆశీర్వదించబడుతుంది. నీతి మంతులు పరలోక రాజ్యంలో ఉంటారు అన్న సత్యాన్ని మర్చిపోవద్దండి. నీతి మంతులకు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా వారి వేరు కదలదు అని వాక్యం సెలవిస్తుంది.
నీతిమంతులు ఏడు మార్లు పడిపోయినను దేవుడు వారిని లేవనెత్తుతాడన్న సత్యాన్ని మర్చిపోవద్దండి. నీతిమంతులు సిగురాకులే వృద్ధి నొందుతారని సామెతల గ్రంథం పదకొండో అధ్యాయము ఇరవై ఎనిమిదో వాక్యాలు మనం చూస్తాం. ప్రియ సోదరి సోదరుడు గమనించండి, నీతిమంతులు దినదినము దినదినము వృద్ధిల్లుతూ ఉంటారు. ఒకవేళ నీతిమంతునికి బాధ కలిగినప్పుడు దేవుడు ఆ బాధ నుండి తప్పించబడ తప్పిస్తాడు అన్న సత్యాన్ని మర్చిపోవద్దండి. పదకొండవ అధ్యాయం ఎనిమిదో వచనంలో వ్రాయబడి ఉంటుంది సామెతల గ్రంథములో, నీతిమంతుడు బాధ నుండి తప్పించబడును, భక్తిహీనుడు బాధ పాలగును అని వాక్యం సెలవిస్తుంది. గమనించండి, నీతిమంతునికి బాధలు రావు వస్తాయి, అయితే దేవుడు వాటన్నిటిలోంచి తప్పిస్తాడు. కాబట్టి ప్రియ సోదరి సోదరుడా, నువ్వు బ్రతికినంత కాలము లోకములో నీతిగా బ్రతుకు, నీతిగా జీవించు. నీతిమంతులదే పరలోక రాజ్యం. వాక్యం సెలవిస్తుంది, నీతిమంతులు పరలోక రాజ్యములో తేజరిల్లుతారు అని వాక్యం సెలవిస్తుంది. కనుక ప్రియ సోదరి సోదరుడా, నీతిమంతులు పరలోక రాజ్యంలో తేజరిల్లుతారు. కనుక నువ్వు నువ్వు ఎప్పుడైతే నీతిమంతుడిగా నీతిమంతురాలుగా ఉంటావో అప్పుడు పరలోక రాజ్యంలో నువ్వు ప్రకాశిస్తూ ఉంటావు. పరలోక రాజ్యములో నువ్వు ఆనందంగా ఉంటావు. ప్రియ సోదరి సోదరుడా, యేసుక్రీస్తు ప్రభుల వారు తన ప్రాణాన్ని పెట్టింది బలియాగమైంది దేనికోసము అంటే మనల్ని నీతిమంతులుగా మార్చడానికే, నీతిమంతులుగా మార్చడానికే. ప్రభు దగ్గరికి నువ్వు వచ్చి ప్రభు నేను పాప నువ్వు ఒప్పుకుంటే ప్రభు నీ పాపాలు క్షమించి వేసి ఆయన పరిశుద్ధ రక్తం చేత దోషాలు కడిగి వేసి నీతిమంతులను తీరుస్తాడు. అప్పుడు ఎప్పుడైతే నువ్వు నీతిమంతురాలు అవుతావో, నీతిమంతుడు అవుతావో, అప్పుడు దేవుడు నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. మొదటి మాట. రెండవదిగా నీకు ఎన్ని బాధలు వచ్చినా ఆ బాధల్లోంచి దేవుడు తప్పిస్తాడు. మూడవదిగా నువ్వు పడిపోయినా దేవుడు మళ్ళీ తిరిగి లేపుతాడు. ఏడు మార్లు పడిపోయినా తిరిగి మళ్ళీ నువ్వు లేపబడతావు. నాలుగవదిగా పరలోక రాజ్యములో నువ్వు తేజరిల్లుతో ప్రకాశిస్తూ ఉంటావు. కాబట్టి ప్రియ సోదరి సోదరుడు, ఈ రోజే నుంచైనా నువ్వు నీతిగా బ్రతకడం నేర్చుకో, నీతిగా జీవించడం నేర్చుకో. దేవుడు ఖచ్చితంగా నీ యెడల తన కృపను కనపరుస్తాడు. Let's pray. పరిశుద్ధ వందనాలు స్తోత్రాలనైనా ఈ మాటలు వినని బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకుని ప్రార్థన చేస్తున్నాను. నీతిమంతుడిగా ఉన్నప్పుడునైనా నువ్వు తప్పించబడతామని దేవుని వాక్యం సెలవిస్తుంది. నోవాకు నీతిమంతుడిగా ఉన్నాడు ప్రభా, ఆ జల ప్రళయం నుంచి తప్పించబడ్డాడు. నీతిమంతుల తల మీదకి ఆశీర్వాదాలు వస్తాయి నైనా మీరు బ్లెస్ చేయమని నీతిమంతులు పరలోకం తేజరులతో వాక్యం సెలవిస్తుండగా మీరు కార్యం చేయని ప్రార్థన బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇప్పటి వరకు ఎలాగ జీవించారు నైనా ఇక ముందు నీతిమంతులుగా జీవించే కృపను అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you.